AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన AVM coaching centre Kotananduru.
AP45న్యూస్ కి స్వాగతం.
తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవం annavaram Shri వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో స్వామివారి మాలను ధరించిన భక్తులు ముందు రోజు పడి పూజ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని జై satyadeava శ్రీ satyadeava ఓం satyadeava శ్రీ సత్య లక్ష్మీనారాయణ నామాలు పలుకుతూ సత్యగిరి రత్నగిరి ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నాయి. సత్యదేవుని జన్మ నక్షత్రము మఖా నక్షత్రం కావడంతో స్వామి అమ్మవారిని దర్శించుకొనుటకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. భక్తుల రద్దీకి తగ్గట్టు దేవస్థానం అధికారులు భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లు చేశారు. దేవస్థానం ఈవో కె రామచంద్రమోహన్, వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ స్వామి అమ్మవార్ల పూజా కార్యక్రమం అనంతరం దీక్ష విరమణ చేశారు.
చెప్పండి.
అపర వైకుంఠమైనటువంటి annavaram మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని satyadeeksha మాలాధారణ చేయడం జరుగుతూ ఉంటుంది. ముందు నెలలో వచ్చే మఖా నక్షత్రం నుంచి కార్తీక మాసంలో వచ్చే మఖా నక్షత్రం వరకు 27 రోజులు కూడా ఈ satyadeeksha మాలాధారణ చేయడం జరుగుతూ ఉంటుంది. రాష్ట్రం నలుమూలల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా భక్తులందరూ కూడా ఈ సత్యదీక్షను తీసుకోవడం, స్వామివారి వద్దకు వచ్చి ఇరుముడిని సమర్పించుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా చాలామంది భక్తులు సత్యదీక్షను స్వీకరించడం జరిగింది. రేపు ఉదయం అంటే 23వ తారీఖు తెల్లవారుజామున అభిషేకం ఉంటుంది, పంచామృతాభిషేకం ఉంటుంది స్వామివారికి. ఆ దర్శనం చేసుకుని తదనంతరం ఇరుముడిని సమర్పించుకోవడం, దీక్షా విరమణ చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఉన్నాయి. దానికి అంగంగా ముందు రోజు ఈరోజు పడి పూజ అంటే satyadeava అనుగ్రహ పూజ అనేటువంటిది విశేషమైనటువంటి కార్యక్రమం. భక్తజనులందరితోటి కూడా satyadeeksha మాలాధారణ చేసినటువంటి స్వాములందరితోటి కూడా ఇక్కడ చక్కగా satyadeava అనుగ్రహ పూజ, పడి పూజ చేయడం జరుగుతోంది. దీనికి కూడా భక్తులందరూ కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. ఈ పూజా కార్యక్రమం విశేషం ఏమిటంటే సత్యనారాయణ స్వామి అనుగ్రహం కోసమే ఈ సత్య పూజ. ఇన్నాళ్ళు మనం దీక్ష తీసుకుని మూడు పూట్లా కూడా స్వామిని అర్చించుకుని సత్య satyadeava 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 అనుకుంటూ మనకి ఖాళీ ఉన్నప్పుడల్లా, మనం స్థిమితంగా ఉన్నప్పుడల్లా మన వృత్తి వ్యవహారాలన్నీ అయిన తర్వాత స్వామివారినే తలుచుకుంటూ ఉండేటటువంటి సమయంలో అటువంటి చివరి రోజైనటువంటి ఈ రోజున ఈ satyadeava అనుగ్రహ పూజ చేసుకోవడం చాలా విశేషం. స్వాములందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని, విశేషమైనటువంటి పుత్రపౌత్రాది సౌఖ్యాలన్నీ కూడా జరుగుతాయని అలాగే ఈ స్వామికి ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి వ్రతం చేసుకోవడం కూడా చాలా విశేషమని ఈ పడి పూజా కార్యక్రమంలో అనేక మంది భక్తులు ఇప్పటికే వచ్చి ఉన్నారు. కాసేపట్లో మొదలు కానున్నది. ఈ satyadeava అనుగ్రహ పూజను చూసి భక్తులందరూ కూడా తరించవలసినదిగా కోరుచున్నాం.
Thank you.